వ్యూహం సినిమా ఈరోజు రిలీజ్ అవుతుంది అని దర్శకుడు రాంగోపాల్ వర్మ నిన్న ట్విట్టర్లో పోస్టర్ పెట్టినప్పుడు ఆహా ఈరోజు రిలీజ్ అవుతుందా అని చెప్పి అనిపించింది. కానీ ఈరోజు పొద్దు నుండి మధ్యాహ్నం వరకు కూడా ఏ సైట్లో కానీ, ఏ ట్విట్టర్లో కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేజీలలో కానీ, సోషల్ మీడియాలో కానీ, రాంగోపాల్ వర్మ ట్విట్టర్లో కానీ ఎక్కడే కూడా జీరో పాయింట్ వన్ పర్సెంట్ వన్ పర్సెంట్ అంత అప్డేట్స్ లేకపోయేసరికి ఏమో ఈరోజు కూడా పోస్ట్ పోన్ అయిందేమో అని చెప్పి అనుకున్నా. మధ్యాహ్నం తినేటప్పుడే తెలిసింది, ఆహా సినిమా రిలీజ్ అయిందంట అని. సరే అని చెప్పి ఆ సినిమా చూసిన తర్వాత నాకు కలిగిన ఒకే ఒక ఫీలింగ్ ఏంటి అంటే, నేను ఒక సినిమా చూశానా లేకపోతే ఏదైనా కనుక వీధి నాటకం చూశానా అనిపించింది. సీరియస్లీ కలిగిన ఫీలింగ్ సేమ్ ఏదో నాటకం చూసినట్టు. బేసిక్గా అందరికీ తెలిసిన కథ అయినా కూడా ఆ కథను తెర మీదకు తీసుకురావాలి అంటే ఆ ఎమోషన్స్, ఆ సీరియస్నెస్ కనిపించాలి. ఇప్పుడు యాత్ర ఉంది, అందరికీ తెలిసిన కథే, ఎంత ఏం బాగు, ఎంత ఎంత అద్భుతంగా ఉంటుంది సినిమా అది. యాత్ర టూ ఉంది, అందరికీ తెలిసిన కథే, బట్ ఎంత సీరియస్నెస్ ఉంటుంది అందులో, ఎంత ఎమోషన్స్ ఉంటాయి. ఇప్పుడు ఇది ఉంది వ్యూహం సినిమా అని, ఏం మరి కరుడు కట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అయితే ఆ పవన్ కళ్యాణ్కు రక్త కన్నీరు గార్చారు ఈ సినిమాలో, అదొకటి వాళ్ళు సంతోషపడతారేమో అంతే. ఇంక అంతకుమించి జగన్మోహన్ రెడ్డి గారిని చూసి అబ్బా మా జగన్ ఎంత బ్రహ్మాండంగా అని ఎన్ని కష్టాలు పడ్డా, ఎంత ఉందా జీవితంలో అని ఆ ఎమోషన్ ఫీల్ అవ్వడానికి ఒక్క పర్సెంట్ కూడా నాకు ఎక్కడా పెద్ద అనిపించలేదు. రాజశేఖర్ రెడ్డి గారు మామూలుగా సినిమా స్టార్ట్ అయ్యేటప్పుడే స్టార్ట్ అయ్యేటప్పుడే రాంగోపాల్ వర్మ వాయిస్ ఓవర్తో స్టార్ట్ అయినా ఈ సినిమా పాత్రలు ఎవరిని ఉద్దేశించేవి కావు, అలా అనిపిస్తే యాదృచ్ఛికమే అని అందరికీ తెలుసు కదా. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి పాత్ర వీరశేఖర్ రెడ్డి అని పెడితే, జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర మదన్ మోహన్ రెడ్డి అని పెట్టినంత మాత్రాన అవేమీ మారిపోవుగా. అండ్ ఈ సినిమా ఏమో రాజశేఖర్ రెడ్డి గారి మరణం దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేంత వరకు ఉంటుంది. కానీ ఎంత సీరియస్నెస్ ఆ సినిమా, ఆ లైఫ్ జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో స్పూఫ్ అది కదా, ఏమంటారు అమ్మరాజ్యంలో ఏంది కడప రెడ్ల అదేదో సినిమా లక్ష్మీ ఎన్టీఆర్ లాగా ఇందులో నటించినటువంటి అజ్మల్ అమీర్ కూడా ఆ అమ్మరాజ్యంలో కడప రెడ్లో ఆ సినిమాలో పన్న పోషించాడు అదే పాత్ర. సో జగన్మోహన్ రెడ్డి గారి బాడీ లాంగ్వేజ్ అయితే ఆయనకు వచ్చేసింది. ఇంకా పవన్ కళ్యాణ్కి అయితే రక్త కన్నీరే. ఇంకా వైసీపీ అభిమానులు అవి చూసి సంతోషపడితే వాళ్ళ ఇష్టం, ఇంకా నచ్చితే వాళ్ళకి అది నచ్చాలేమో. ఇంకా పవన్ కళ్యాణ్కి రక్త కన్నీరే నా, ఇంక వాళ్ళ అభిమానులకైతే ఇంకా దిక్కుది లేదేమో పాపం. అసలు పవన్ కళ్యాణ్ ఒక నాయకుడే కాదని ఒక ఒక ప్యాకేజీ స్టార్, ఒక కామెడీగా వైసీపీ అభిమానులకైతే ఇది ఒక వినోదాత్మకమైన రాజకీయ చిత్రం అనాలేమో, ఎంటర్టైనింగ్ పొలిటికల్ మూవీ అనాలా, ఇంక అట్లే అనొచ్చేమో. పవన్ కళ్యాణ్ అయితే అసలు తీసి అట్లా చీపురు పళ్ళు లెక్కన అవతల పడేశారు. అసలు రెండు చోట్ల ఓడిపోయాను అని చెప్పి నన్ను ఎవరు మనుషులు పట్టించుకోలేదు అని చెప్పి ఆ బర్రెలకు చెప్పి ఏడ్చేసిన దగ్గర నుంచి నేను పార్టీ పెడతానని చెప్పి అల్లు అరవింద్కి చిరంజీవి ఆ పాత్రధారులకు చెప్పిపోయే సీన్, ఇవన్నీ కనుక ఆ రెండు లక్షల పుస్తకాల మీద వేసిన పంచులు, సెటైర్లు, ఇవన్నీ అయితే మామూలుగా ట్విట్టర్లో చూస్తున్నవే కామెడీ నవ్వుకోవడానికి. ఇంకా ఆ పాత్ర విజువలైజ్ చూసిపోయి నవ్వుకొని రావాలి. ఇంకా జగన్మోహన్ ఒకనొక స్టేజ్లో అనిపిస్తుంది ఇది ఒక రాంగోపాల్ వర్మ చంద్రబాబు పవన్ కళ్యాణ్ మీదనేనా లేకుంటే జగన్ మీద కూడా సెటైర్లు వేసారా అనిపించింది సీరియస్లీ. ఆ సంక్షేమ పథకాలు, డెవలప్మెంటు, పాలన వీటన్నిటికీ ఎలా చేయలేదని జగన్మోహన్ రెడ్డి గారి పాత్రధారి వాళ్ళ భార్య పాత్రధారి మాట్లాడుతుంటారు. యువ టీవీ అమీర్ కదా కొన్నిసార్లు ఎలాగైతే కంటిన్యూస్గా ఫ్లో మిస్ అవ్వకుండా వీడియోలు చేస్తూ ఉంటారు కదా, అట్లా సీరియస్గా వాళ్ళు మాట్లాడేసుకుంటుంటారు. భారతీ పాత్రధారులు కళ్ళలో నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. ఏమైంది అని అడిగితే ఆనంద బాష్పాలు. అసలు నాకు అర్థం కాలే, అసలు ఏముంది ఆ సీన్ అంతసేపు పెట్టి ఏం చేశారు అసలు, అది ఎమోషన్ లేదా బాబా స్వామి. జగన్మోహన్ రెడ్డి గారి లైఫ్ ఇలా ఇదా, ఇక తెరకెక్కించే విధానం అయితే ఇది కాదు. మరి అదే అంటున్నాను కదా, ఏదో ఆ చంద్రబాబు మీద పవన్ కళ్యాణ్ మీద కొన్ని పంచులు సెట్ ఆ మరి లోకేష్ను అంటే లోకేష్ను చూపించకపోయినా కానీ తెలుస్తుంది ఆ స్పూఫ్ లాగా. ఇంకా లోకేష్కి తిండి మీద తప్ప దేని మీద ధ్యాస ఉండదు అన్నట్లు చూపించారు. షర్మిల పాత్రధారి అట్లా కనిపించినా ఆమె ఏం పెద్ద ప్రాధాన్యత లేదులేండి, అంతే. ఇక ఆ టైం అంతా చంద్రబాబు నాయుడు గారి ఫీలింగ్స్ ఏంది అంటే రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు సంతోషపడడం, జగన్ ఎదుగుతున్నప్పుడు బాధపడడం, కుళ్ళు కుతంత్రాలు, తన అవసరానికి పవన్ కళ్యాణ్ ఎలా వాడుకుంటాడు అని, ఆ తర్వాత మళ్ళీ పవన్ కళ్యాణ్ ఎట్లా వెన్నుపోటు పొడుస్తాడని, ఇదంతా క్యారెక్టరైజేషన్. ఇంకా మరి పెద్దలు ఇందులో చూడడానికి ఏముంది తెలియదు. ఒక రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు ఆ అంత్యక్రియలు అప్పుడైతే ఆ మ్యూజిక్ గంభీరంగా కాసింత భావోద్వేగంగా అనిపిస్తుంటుంది. కానీ ఏమైనా లిరిక్స్ విందామంటే ఒక ముక్క అర్థం కాలేదు, ఏదో కన్నడ సినిమా కదా తెలుగులో రాసినట్లు అనిపించింది, ఏం అర్థం కాలేదు. చూసేకైతే గంభీరంగా అదే ఏమంటారు ఎట్లా ఎట్లా అంటారు దాన్ని, ఒక హై పిచ్గానే అనిపించింది. బట్ ఏమైనా విందామంటే ఏం మరి మరి ఇంక ఇప్పుడు ఏమైనా శపథం అనే సినిమా వచ్చినప్పుడు రెండు వేల పంతొమ్మిది జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంకా అప్పుడైనా ఇంక ఈ ఐదు ఈ నాలుగున్నర సంవత్సరాల పాలనైనా కాసింత ఏమైనా ఎఫెక్టివ్గా చూపెడతారేమో చూడాలి. అందరికీ తెలిసిన కథ అయినా స్క్రీన్ మీదకి పోయేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి లైఫ్లో ఎంత ఎమోషన్ ఉంది, ఎంత సీరియస్నెస్ ఉంది, ఏం అసలు అసలు నాకైతే ఒక నాటకం చూసిన ఫీలింగ్ కలిగింది అబ్బా. నా పర్సనల్ ఫీలింగ్, మీకు ఎట్లా అనిపించింది, మీరు వెళ్తే వెళ్ళండి లేదంటే లేదు మీ ఇష్టం. కానీ నాకు కలిగిన ఫీలింగ్ కంప్లీట్గా పవన్ కళ్యాణ్ మీద ఫుల్ సెటైర్లు వేసి ఎంజాయ్ చేస్తామంటే ఇంక మిమ్మల్ని ఎక్కడ డిసప్పాయింట్ చేయరు. రక్త కన్నీరే పవన్ కళ్యాణ్ అభిమానులకైతే. ఇంక అట్లయితే పోయి ఎంజాయ్ చేసుకోవచ్చు. ఇంకా దాని పాటు చూసేయాలంటే ట్విట్టర్లు తెలియవా, పంచులు ఎవరేయరు, ఇంక అంతే. దానికైతే పోండి.
ఈ సినిమా మీద వాళ్ళకైనా పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయని చెప్పి నాకు అనిపిస్తలేదు. ఎందుకంటే ఏ ప్రమోషన్లు, ప్రమోషన్ అంటే ఈ సినిమా ఎవరికైనా ప్రివ్యూ లాంటిది వేసి నలుగురితో తీపించి నలుగురితో ఏమన్నా కనుక బాగుందని మాట్లాడించుకుని ఏమీ లేవు కదా. వాళ్ళకైనా అదే ఫీల్ కలిగినట్లుంది. సినిమా యూనిట్ కూడా ఎక్కడైనా కనుక నలుగురు మాట్లాడి సినిమా బాగుంది ఆట్ ఊట్ అని చెప్పి మీడియాతో సినిమా చూసి బయటకు వచ్చిన విజువల్స్ పెడతారు కదా, అవి కానీ ఎక్కడా లేవు. ఏదో వత్తిమమ్మ పోతిమమ్మ అని. మరి ఈ సినిమా తీయడానికి జగన్మోహన్ రెడ్డి గారిని రెండు సార్లు రాంగోపాల్ వర్మ కలిసేంత అవసరం ఏముందో నాకు అర్థం కాలేదబ్బా సీరియస్లీ.